చూడండి, మనం గతంలో article eighteen గురించి చెప్పుకున్నాం. article eighteen అంటే అస్పృశ్యత నివారించాలి, అంటరానితనాన్ని నిషేధించాలి. ఇక్కడ article eighteen బిరుదులను రద్దు చేయడం జరిగింది. Abolition of titles, abolition of titles అంటే టైటిల్స్, బిరుదులను రద్దు చేయటం. ఇప్పుడు మనకి article eighteen అంటే మన ఫండమెంటల్ రైట్స్లో సమానత్వపు హక్కుల కింద వస్తాయి. అంటే భారతదేశంలో ఉన్న ప్రజలంతా ఈక్వల్, సమానమే. మన చట్టం ముందు అందరూ సమానం అని చెప్పాము. అదేవిధంగా వివక్షతల రద్దు, అందరూ సమానం అని చెప్పాము. ప్రభుత్వ ఉద్యోగాలు అందరూ సమాన అవకాశాలు అని చెప్పాము. అదేవిధంగా అంటరానితనం లేదు, అందరూ సమానం అని చెప్పాము. అదేవిధంగా ఇక్కడ బిరుదులు రద్దు, ఏ వ్యక్తి కూడా బిరుదులు ఉండటానికి వీలు లేదు అని చెప్పి ఈ బిరుదులు అనేవి మనకి గతంలో బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. ఎట్లా అంటే బిరుదులు ఇచ్చేవారు? రాజ్ బహదూర్ అని, రావు బహదూర్ అని, రామ్ బహదూర్ అని, రామ్ సాహెబ్ అని, దివాన్ బహదూర్, ఇట్లా మొదలైన బిరుదులు ఇస్తూ ఉండేవాళ్ళు. ఈ బిరుదులు ఇవ్వటం వల్ల ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి ప్రజల్లో ఒక వర్గాన్ని ఎక్కువగా చూపిస్తూ కొంతమందిని తక్కువగా చూపించడం జరుగుతుంది. అంటే ఆ టైంలో రావు రాజు బహదూర్ అంటే కొన్ని వందల ఎకరాలు స్థలాలు, పొలాలు కలిగిన వాళ్ళని రాజు బహదూర్ అని సొసైటీలో వాళ్ళకి సమాజంలో ఎక్కువ గౌరవం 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 ఇవ్వటము, లేకపోతే వాళ్ళని ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా చూడటం జరుగుతుంది. ఈ బిరుదులు ఉన్న వాళ్ళని ఒక ప్రత్యేకమైన వ్యక్తులుగా చూడటం జరుగుతుంది. ఇలా ప్రత్యేకమైన వ్యక్తులుగా ఎవరిని చూడవసరం లేదు, అందరూ సమానమే అని భారత రాజ్యాంగం చెప్తుంది. అయితే article eighteen ఈ బిరుదులన్నీ రద్దు చేయడం జరిగింది. రాజ్ బహదూర్, రావు బహదూర్, రామ్ బహదూర్ ఇలాంటి బిరుదులు మొత్తాన్ని రద్దు చేయడం జరిగింది. అయితే భారత ప్రభుత్వం ఎలాంటి బిరుదులు ఇవ్వచ్చు అంటే చూడండి, మనకి సైనిక మరియు విద్యాపరమైన యోగ్యతను మినహాయించి రాజ్యం అనేది పౌరుడికైనా విదేశీయుడికైనా ఎలాంటి బిరుదులు ఇవ్వరాదు. చూడండి, సైనిక విద్యాపరమైన యోగ్యతను అనుసరించి వా అవి కాక మినహాయి వాటిని వాటిని మినహాయించి రిమైనింగ్ ఏ ఏ సెక్టర్లో కూడా ఏ సెక్టార్లో కూడా రాజ్యం అనేవాళ్ళు విదేశీయులు విదేశీయులకు కానీ పౌరులకు కానీ బిరుదులు ఇవ్వకూడదని చెప్తుంది. సో అదేవిధంగా విదేశీ రాజ్యం విదేశీ రాజ్యం ఇచ్చే బిరుదుల్ని భారతీయ పౌరులు, రాజ్యంలో ఉన్న పౌరులు స్వీకరించరాదు అని చెప్తుంది. అదేవిధంగా విదేశీయులు లాభదాయకమైన పదవులు అనుభవిస్తున్నారు మన రాజ్యంలో. అనుభవిస్తున్నప్పుడు వారికి వారికి విదేశీ ఇచ్చే బిరుదుల్ని స్వీకరించేటప్పుడు స్వీకరించేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రపతి సమ్మతి తీసుకోవాలి అని చెప్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే విదేశీయులు కావచ్చు, అదేవిధంగా స్వదేశీయులు భారతీయ పౌరులు కావచ్చు, వీరెవరైనా విదేశీయులు ఇచ్చే బహుమతులు కానీ జీతాలు కానీ స్వీకరించే ముందు హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రపతి అనుమతి ఉండాల్సిందే. రాష్ట్రపతి అనుమతి లేకుండా వీరు స్వీకరించకూడదు అని చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు పాయింట్లు చాలా ఇంపార్టెంట్. తర్వాత మనకి వీటి మీద Balaji Raghavan versus Union of India పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేసు వేయడం జరిగింది. ఏంటి అంటే మనకి పద్మ అవార్డ్స్ మీద కేసు వేయడం జరిగింది. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, అదేవిధంగా భారతరత్న, ఇవి ఇవి కూడా బిరుదులే కదా, వీటిని కూడా రద్దు చేయొచ్చు కదా అని చెప్పి Balaji Raghavan versus Union of ఇండియాలో ఇవ్వటం జరిగితే ఈ దీనికి సంబంధించి ఎలాంటి తీర్పు ఇచ్చారంటే ఇవి బిరుదులు కానీ పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్, అదేవిధంగా భారతరత్న అనేవి పురస్కారాలు, అవి బిరుదులు కాదు అని చెప్పడం జరిగింది. ఏ కేసులో చెప్పారు? బాలాజీ రాఘవన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు, బాలాజీ రాఘవన్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ పద్మ పురస్కారాలు మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా ప్రభుత్వం అంటే మొరార్జీ దేశాయ్, మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వం ఏదంటే జనతా ప్రభుత్వం. ఈ పంతొమ్మిది వందల తొం డెబ్బై ఏడులో వచ్చినటువంటి మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ఈ అవార్డ్స్ని ఆపివేయటం జరిగింది. పద్మశ్రీ, పద్మభూషణ్ ఈ పురస్కారాల్ని ఆపివేయటం జరిగింది. తర్వాత వచ్చినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ పురస్కారాల్ని మళ్ళీ ఇవ్వటం జరిగింది. ఆపివేసింది ఎవరు? మొరార్జీ దేశాయ్. ఇచ్చింది ఎవరు? ఇందిరాగాంధీ. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై ఏడు కొన్ని కారణాల వల్ల తొంభై మూడు నుంచి తొంభై ఏడు వరకు కూడా పద్మ పురస్కారాలు మరియు భారతరత్న అవార్డు పురస్కారాలు పరస్ పురస్కారాలు ప్రకటించలేదు. ఇప్పుడు పద్మ అవార్డ్స్ అనేవి మనకి నూట ఇరవై మందికి మినహాయించి ఎక్కువ మందికి ఇవ్వకూడదని చెప్తుంది. వాళ్ళలో విదేశీయులు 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 మరణించిన వారు, తర్వాత విదేశీ పౌరసత్వం పొందిన వాళ్ళు, వీరిని మినహాయించి నూట ఇరవై లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నూట ఇరవై మందిని దాటకూడదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా భారతరత్న అవార్డ్స్ కూడా ముగ్గురు కన్నా మించి, ఒకే సంవత్సరం ముగ్గురు కన్నా మించి ఎక్కువ మందికి ఇవ్వకూడదని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఇది చిన్న ఆర్టికల్ ఒక మార్కు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేది, రావచ్చు రాకపోవచ్చు, బట్ కానీ కంపల్సరీ తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఈజీగా ఉంటుంది. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ కానీ షేర్ కానీ చేయండి.